ఏడు.
మా ఫోటోలు కూడా పెట్టరా? Five five thousand అంటే ఇక్కడ అయితే సార్.
టెన్ ఫైవ్ ఫైవ్ ఇస్తాడు. వంద వస్తా, అంత వంద ఇస్తాడు.
వాళ్ళు.
ఇటు చూడండి సార్. ఓకే.
కాకతీయ యూనివర్సిటీ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు Department of Microbiology previous and final students poster ప్రజెంటేషన్లో పాల్గొన్నారు. వాళ్ళు చాలా చక్కగా ఎంతూజియాస్టిక్గా పాల్గొని వాళ్ళ థీమ్స్ అన్ని ప్రజెంట్ చేశారు. Retired professor professor Ramareddy sir, Praneetha madam, faculty member botany, ఇద్దరు జడ్జెస్గా యాక్ట్ చేసి ఆ పోస్టర్స్ అన్ని కూడా ఎవాల్యుయేట్ చేయడం జరిగింది. Then వాళ్ళలో ఉన్న ఒక టాలెంట్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఈ poster presentation, elocution competitions on the eve of golden jubilee celebrations ఇది ఒక మంచి వేదికగా మారింది.
ఈరోజు ఏదైతే కాకతీయ యూనివర్సిటీలో golden jubilee celebrations, fifty years సెలబ్రేషన్స్లో ఆ వ్యూలో భాగంగా మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్లో దాదాపు సెవెంటీ త్రీ స్టూడెంట్స్ పోస్టర్ ప్రజెంటేషన్లో పార్టిసిపేట్ అయ్యారు. మెయిన్ దీని ఒక థీమ్ ఏంటంటే, మనకి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు నోబెల్ డిస్కవరీస్ ఎవరైతే మెడిసిన్లో ఉన్నారో, రకరకాల డిసీజెస్ వస్తున్నాయి. దాని మీద పిల్లలు ఒక ట్వంటీ ఫైవ్ పోస్టర్స్ రెడీ చేశారు, బ్యాచెస్ డివైడ్ చేసి. అందులో క్లియర్గా మార్నింగ్ రిజిస్ట్రార్ సార్ వచ్చినప్పుడు కానీ మిగతా గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, అసలు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, హెల్త్ ఇష్యూస్ ఎట్లా వస్తున్నాయి, దాని మీద ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, ప్రివెన్షన్స్ ఏం తీసుకోవాలని క్లియర్గా చెప్పిండ్రు. రెండోది ఏంటంటే, పిల్లలు మొత్తం మోటివేట్ కాన్సెప్ట్ ఏంటి అంటే, ఒకటే మా మైక్రోబయాలజీ నుంచి మేము మా క్యాప్షన్ ఏంటంటే, ఒక డాక్టర్ ఉన్నాడంటే వితౌట్ మైక్రోబయాలజిస్ట్ డాక్టర్ ఉండడు. అది మా కాన్సెప్ట్. అంటే పిల్లలు ఏదైతే సజెషన్స్ కానీ టెస్ట్లు చేస్తారో డాక్టర్కి అది యూజ్ అవుతుంది. కాబట్టి ఆ, ఈ ఈ సెలబ్రేషన్స్లో కాకతీయ University Office of the Dean Affairs మాకు ఒక ఈ అవకాశాన్ని ఇచ్చారు. Head department of Sujatha madam ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాం. సక్సెస్ఫుల్గా అయింది. రేపు ఈ ఎవరైతే ఈరోజు పార్టిసిపేట్ అయ్యారో వీళ్ళకి బెస్ట్ ప్రైజ్ థర్డ్ సెమిస్టర్లో, ఫస్ట్ సెమిస్టర్ ఒకటి ఇచ్చి మిగతా పిల్లలందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తున్నాం. ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఇంకా నడుస్తూనే ఉంటాయి సంవత్సరం పొడుగునా.
Everyone, hi and hello to everyone and everyone. So here we we are set the concepts, the main concept about how to cure the diseases and how to prevent this all, and we are we want to make the peoples aware to control the disease. So the main concept of our today's poster is to make aware the peoples and to lead the healthy lifestyle, and the prevention is better than cure, so we are telling about the prevention. Thank you.
నా పేరు అరుణ్. నేను యాక్చువల్లీ ఈ కంప్లీట్ దానికి స్టూడెంట్ కోఆర్డినేటర్గా ఉండే. చాలామందిని ఇట్లా పోస్టర్స్ గురించి అడుగుతుంటే అందరికీ వాళ్ళు చాలా ముందుకు వచ్చి చాలా పోస్టర్స్ చేస్తామని ఒప్పుకొని ఇట్లా ట్వంటీ ఫైవ్ కావడం మా డిపార్ట్మెంట్ నుంచి చాలా బాగుంది. అంటే ఇట్లా చేయడం చాలా బాగుంది. అండ్ ఫర్దర్గా మేము ఆ, దీంట్లో మేము చాలా డిస్కవరీస్ గురించి చెప్పడం కానీ, అప్పుడు సైంటిస్ట్ ఎట్లా డిస్కవర్ చేసిర్రు, ఏమైంది అనేది చెప్పినాం. అండ్ ఫర్దర్గా ముందు ముందు ఇంకేం డిస్కవరీస్ రావాలి, ఇట్లాంటి సైంటిస్ట్కి సైంటిస్టులకి ప్రోత్సాహం జరగాలి, ఇట్లాంటివి జరగాలని మేము కోరుకుంటున్నాం. అంతే, ఫస్ట్ రీసెర్చెస్ ఇంకెక్కువ కావాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి దీని గురించి తెలియాలి. అండ్ పాత సైంటిస్టులు ఎట్లా నోబెల్ డిస్కవరీస్ ఏం చేసిరో వాటి గురించి తెలియాలి. అది మా మెయిన్ థీమ్ ఉండే. దాంతో మేము సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకున్నాం. Thank you.